హాయ్ అండి, welcome back our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మనందరికీ ఎంతో ఇష్టమైన ఒక ఐటెం చేసి చూపిస్తున్నానండి. పిల్లలకి పెద్దలకి అందరికీ ఇష్టమేనండి ఇది. మనం తినాలి అనుకునే కోరిక వస్తే చాలండి, వెంటనే చేసి పెట్టుకుని ఉంటే రెడీగా చేసేసుకోవచ్చు అనమాట. అదేంటనేది నేను చెప్తాను, ఈలోగా చూడండి వీడియో. దీనికోసం ఒక గ్లాసు అంటే ఒక పావు కిలో కందిపప్పు తీసుకున్నాను నేను. లైట్గా ద్వారగా వేయించాను. వేయించిన తర్వాత మధ్యలో కొద్దిగా వేగిన తర్వాత పచ్చిశనగపప్పు అండి ఒక టీ గ్లాస్ వేసాను. అంటే మీకు డౌట్ ఉంటే అమ్మో రెండు అన్నీ ఒకేసారి వేగడం కష్టం అనుకుంటే మీరు దేనికి దానికి వేయించుకొని పక్కన పెట్టుకోవచ్చు. ఆ తర్వాత నేను ఒక ఒక గ్లాసు ఒక టీ గ్లాసుతో పెసరపప్పు వేసాను. అలాగే ఒక పావు గ్లాసు మినపప్పు కూడా వేసాను. శనగపప్పు, కందిపప్పు, పెసరపప్పు, మినపప్పు. మనం ఎక్కువ క్వాంటిటీలో వేసింది అయితే కందిపప్పేనండి. బాగా దోరగా వేయించుకోవాలి. సిమ్లోనే పెట్టుకోవాలి ఇలాంటివన్నీ వేయించేటప్పుడు. ఏమాత్రం అశ్రద్ధగా ఊరుకున్నా మన టేస్ట్ అనేది పోతుందండి. మనకి డౌటుగా ఉంటే మనం దేనికి దానికి వేయించుకుంటే బాగుంటుంది అనమాట. కొత్త వాళ్ళు అయితే, కొంచెం పెద్దవాళ్ళు అయితే కొంచెం వాళ్ళు జాగ్రత్తగానే ఉంటారు కాబట్టి మనం సిమ్లో పెట్టుకుని వేయించుకుంటే సరిపోతుందండి. కొంచెం దలసరిగా ఉండే ఫ్రై పాన్ తీసుకుంటే మనకి తొందరగా మనకి మాడకుండా ఉంటాయన్నమాట. బాగా ఏగినాయండి, కరకరలాడుతూ ఉంటుంది. మనం ఒకటి నోట్లో వేసి తిన్న మంచి ఫ్లేవర్తో ఉంటుంది, తెలిసిపోతుంది మనకి. చూసారా, మాడకుండా చక్కగా మంచి కలర్లో ఉంది, గోల్డెన్ ఎల్లో కలర్లోకి వచ్చినాయండి. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలనేది కూడా చూపిస్తాను. ఇది పక్కన పెట్టేసుకుందాము, ఇది చల్లారుతుంది. తర్వాత నెక్స్ట్ ఏం చేస్తున్నానంటే ఒక టీ గ్లాస్తో మనం టీ గ్లాస్ కానీ కప్పు కానీ ఏదో దాంతో మనం తీసుకునే క్వాంటిటీకి సరిపోతుంది. ధనియాలు తీసుకున్నాను. అలాగే ఓ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర తీసుకున్నానండి. ఇవి కూడా బాగా సిమ్లో పెట్టుకొని లైట్గా వేయించుకోవాలి. ఒక స్పూన్ వరకు ఆవాలు తీసుకున్నాను. ఆవాలు ఇవన్నీ వేసిన తర్వాత కొద్దిగా మిరియాలు కూడా వేసుకున్నాను, ఒక హాఫ్ స్పూన్ అండి. మంచి టేస్ట్ వస్తుంది, మిరియాల వల్ల ఫ్లేవర్ కూడా ఉంటుంది. కంపల్సరీ ఉండాలి మిరియాలు అనేది. నచ్చకపోతే ఈ పౌడర్ చేసుకోవడమే మానేయాలి, కానీ మిరియాలు కంపల్సరీ ఉండాలి. ఫాస్ట్ ఫాస్ట్గా వేయించేస్తున్నాను అనుకోవద్దు, నేను ఫాస్ట్ మూడ్లో పెట్టాను, వీడియోలో ఎంత అయిపోతుందని. తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు మెంతులు వేసాను. మెంతులు కూడా మంచిది కదా, ఆరోగ్యానికి కూడా మంచిది, మంచి ఫ్లేవర్ ఇది కూడా ఉంటుంది. ఇవన్నీ కూడా దోరగా వేయించేసిన తర్వాత కొద్దిగా తీసు కరివేపాకు కూడా వేద్దామండి. ఒక గుప్పుడు కరివేపాకు, మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది కరివేపాకు ఇందులో కూడా.
ఇది కూడా మనకి సిమ్లో పెట్టడం వల్ల కలర్ మారకుండా కరకరలాడుతున్నట్టు వస్తుందండి. తర్వాత ఎండుమిర్చి చేస్తున్నాను. మన స్పైసెస్కి తగ్గట్టుగా వేసుకుంటున్నాం అనమాట. అందులో నేను వచ్చి ఒక పది ఎండుమిరపకాయల వరకు వేసాను. కొద్దిగా చింతపండు కూడా వేసేసానండి నేను. చింతపండు వద్దనుకుంటే తర్వాత వేసుకోవచ్చు, కాకపోతే నా దగ్గర కొంచెం బాగా డ్రైగానే ఉంది, అందువల్ల వేసాను. పూర్తి అయిపోయిందండి. దీన్ని పౌడర్ చేసి తీసుకొద్దాను. పౌడర్ కూడా చేసేసాను. చూసారా, ఎంత చెప్పింది దేనికో చెప్పట్లేదు అనుకుంటున్నారు కదా, చూసేయండి, ఇంకా చూస్తే మీకే తెలిసిపోతుంది. చెప్పేస్తున్నానులేండి. ఇన్స్టెంట్ సాంబార్ పొడి అండి. సాంబార్ పొడి అంటే మొత్తం సాంబార్ మిక్సే ఇది. కందిపప్పు అది ఉడకపెట్టకుండా మనకి ఎప్పుడు కాలుతాడు వడ కానీ ఇడ్లీ కానీ ఉన్నప్పుడు మనం చెయ్యాలి అనుకుంటే కొంచెం పప్పు ఉడకపెట్టి చెయ్యాలంటే చాలా కష్టం కదా. రైస్లోకి అయితే చేసుకోగలం కానీ అశ్రద్ధ వచ్చేస్తుంది. ఇది ఇలా రెడీగా చేసి పెట్టుకుంటే మనం వడ చేసుకున్నప్పుడు కానీ ఇడ్లీ చేసుకున్నప్పుడు కానీ వెంటనే చేసుకోవచ్చండి. అలా చూసారా, నేను చిన్న రెండు గరిటెలు తీసుకున్నాను. అంటే మనం ఇంట్లో ఉండే క్వాంటిటీని జనాన్ని బట్టి మనం తీసుకోవాలి. ఇలా ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసేసి వాటర్ పోపు అనేది వేసేసుకుని మనం వేసేసుకుంటే తొందరగా మనకి ఈ సాంబార్ అనేది రెడీ అయిపోతుందండి. ఈ చెన్నై సాంబారు. మీకు మధ్యలో నేను అందులో కావాలితే ఇంగు పొడి కూడా వేసాను, మీకు చెప్పడం మర్చిపోయాను. లేదనుకుంటే మనం ఇలా పోపు పెట్టుకున్నప్పుడు కూడా వేసుకుంటే సరిపోతుందండి. కంపల్సరీ ఇంగు ఉంటేనే మనకి చెన్నై సాంబార్లా అనిపిస్తుంది కదా, కంపల్సరీ వేసుకోండి. మామూలుగా రెగ్యులర్గా వేసుకునే పోపే వేస్తున్నాను. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, మెంతులు అవి వేసుకుంటే సరిపోతుందండి. మనం బెండకాయలు, వంకాయలు అవి ఏమీ వేసుకోకూడదు. వేసుకుంటే మనకు రైస్లోకి పనికొస్తుంది సాంబారు. అది ఎప్పుడైనా కావాలంటే చేసుకోవచ్చు, కానీ కానీ దీనికి మాత్రం బాగుండదండి. మనం దీంట్లో వేసుకుంటే ఒక టమాటా వేసుకుని క్యారెట్ కలర్ఫుల్గా ఉంటుంది కాబట్టి క్యారెట్ వేసుకుంటే బాగుంటుంది. కలర్ఫుల్ అనే కాదు, ఇడ్లీ సాంబార్లో క్యారెట్ వేసుకోవచ్చు. బెండకాయలు, వంకాయలు, ఆనపకాయలు అవి మాత్రం వేసుకోకూడదు. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ కూడా వేయిస్తున్నాను. అలానే క్యారెట్ ఇవన్నీ తొందరగానే మగ్గిపోతాయి. చక్కగా ఎక్కువ వేస్ట్ కాకుండా మనం చిన్న గిన్నెలోకి పెట్టుకుంటే సరిపోతుందండి. టమాటాస్ కూడా వేసాను. టమాటా లేకపోయినా బాగుంటుంది, ఓన్లీ క్యారెట్ ఒకటి వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. కాకపోతే ఒక టమాటా వేసాను అనమాట.
కొద్దిగా ఇంగు పౌడర్ వేసానండి. చెప్పాను కదా, పౌడర్లో వేసుకోకపోతే ఇందులో వేసుకోవచ్చు. రెండు వాటిల్లో వేసుకున్నా కొంచెం ఫ్లేవర్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు రెండు వాటిల్లో కూడా వేసుకోవచ్చండి. అందులో కొద్దిగా ఇందులో కొద్దిగా వేసుకుంటే మనకి చాలా బాగుంటుంది అనమాట. బాగా మగ్గిపోయిన తర్వాత మనం ముందుగా వాటర్ వేసుకోవాలి. మనం మిక్స్ చేసింది కాకుండా వాటర్ వేసుకుంటే బాగుంటుంది అనమాట. బాగా నీళ్ళు బాయిల్ అయ్యేటప్పుడు మనం కలిపిన మిక్సీ వేసేసుకుంటే మనకి సాంబార్ రెడీ అయిపోతుందండి. ఏమంటారు? ఇలా చేసుకోవడం అనేది పెద్ద కష్టం ఏం కాదు కదండి. మన ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోక్కర్లా, బయటే ఉంటుందండి. త్రీ మంత్స్ వరకు పైనే ఉంటుంది. కొంచెం మూత గట్టిగా ఉండే దాంట్లో పెట్టుకుంటే ఫ్లేవర్ పోకుండా ఉంటుంది. అంటే డైలీ చేసుకోమని కాదు, ఎప్పుడైనా చేయాలనుకున్నప్పుడు టక్మని చేసుకోవడానికి ఉంటుంది కదా. ఇది పాడైపోయేది కాదు కాబట్టి మన అందరం తక్కువ క్వాంటిటీలో చేసుకోండి, సరిపోతుంది. సాంబార్ చూసారా గుమగుమలాడుతుంది. ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే బాగుంటుంది. నాకు ఆ టైంకి లేదు. బాగా పొంగిపోయింది. చిన్న గిన్నెలో పెట్టాను కదా, స్టవ్ అంతా పొంగిపోయింది. ఇదిగోండి రెడీ అయిపోయింది. కొంచెం కొత్తిమీర వేసుకుంటే పైన కలర్ఫుల్గా కనిపించేది. చిన్న చిన్న ఇడ్లీ వేసానండి, సాంబార్కి బాగుంటాయి కదా చిన్న చిన్న ఇడ్లీలు అనేవి. ఇలా సాంబార్తో ఎంజాయ్ చేయండి. మీరు కూడా చేసుకుంటారు కదా, చేసుకొని ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, అలానే షేర్ చేయండి. Thank you for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను.